హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బ్రెడ్ హల్వా చేసి చూపిస్తానండి. ఇగో చూడండి, నేను 10 బ్రెడ్లు తీసుకున్నాను. ఈ విధంగా చుట్టూరు బ్లాక్ అంతా కట్ చేసుకుని ఒక బ్రెడ్ని ఇలా 4 ముక్కల కింద చేసుకున్నానండి. ఇదిగో ఇప్పుడు హల్వా చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుందాము. నేను నెయ్యి వేసుకుంటున్నాను కొంచెం. నెయ్యి వీటెక్కిందండి. ఇందులో కిస్మిస్ వేసుకుందాము. ఇవి బాగా యాగనిద్దామండి. కిస్మిస్, జీడిపప్పు. జీడిపప్పు కూడా వేసుకుందాము. రెండు బాగా యాగనిద్దాము. ఏగిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కిట్లో నూనె వేసుకుందామండి. ఇదే ముక్కిట్లో కొంచెం నెయ్యి కొంచెం నూనె టేపుతున్నానండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో బ్రెడ్ ముక్కలు వేసుకుందాము. నేను నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం తీసుకున్నానండి. కాబట్టి మీరు నెయ్యి కూడా మొత్తం తీసుకోవచ్చు. మొత్తం నేతిలో వేపుకుంటే చాలా బాగుంటాయి. కానీ నేను అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నాను. మీకు నెయ్యి అవైలబుల్లో ఉంటే మొత్తం నెయ్యితోటే వేపుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఎర్రగా ఏగాలి. ఇలాంటివి తీసేసుకోవాలి. అవి అన్నీ తీసేసుకున్నాం కదా, మళ్ళీ వేపుకుందాము.
ఈ విధంగా మొత్తం అన్నీ వేపుకున్నానండి నేను. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని పాకం పట్టుకుందాము. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటాను. ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకున్నానండి. ఈ చక్కెర బాగా కరగనివ్వాలి. నేను ఇందులోని కేసరి ఫుడ్ కలర్ వేస్తున్నానండి. అది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్లో ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి కలర్ కోసం. ఇది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మీకు ఈ పాకం కరెక్ట్గా వస్తేనే హల్వా కరెక్ట్గా స్ట్రక్చర్ వస్తుందండి. మీకు ఈ పాకం కరెక్ట్గా చూసుకోవాలి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం థిక్గా ఉంటే చాలు, మరీ పాకం కాదు. మనం గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదండి, దానికంటే కొంచెం థిక్నెస్ ఉండాలంతే. చూడండి, పాకం వచ్చేసింది మీకు. ఇదిగోండి, ఇలాగంటే కొంచెం సాగాలి ఇలాగా. ఇప్పుడు మనం ఇందులో ఏ పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకుందామండి. ఈ పాకంలో ఈ బ్రెడ్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది బాగా ఉడకనివ్వాలి పాకంలోని. ఈ ముక్కల్ని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి నిదానంగా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. దగ్గరికి వచ్చింది ఇంకొంచెంసేపు. ఇప్పుడు ఇందులో యాలకులు పొడి వేసుకుందాము. యాలక పొడి వేస్తే చాలా సువాసన వస్తుందండి. ఇదిగో చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక మీడియం గ్లాస్ పాలు పోసుకుందాము. మీడియం గ్లాస్ పాలు పోసుకుందామండి. మీ దగ్గర కోవా అవైలబుల్ ఉంటే కోవా కూడా వేసుకోవచ్చండి. కోవా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నా దగ్గర కోవా లేదు, నేను ఓన్లీ పాలు పోసుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి లాస్ట్లో.
ఉడికిపోయింది. లాస్ట్లో కిస్మిస్ జీడిపప్పు వేపి పెట్టుకున్నాం కదండి, వేసేసుకుందాము. ఇదిగో చూడండి, బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఇదిగోండి, చల్లార్తలోకి ఇంకా కొంచెం బీసిపోతుందండి ఇది. స్టవ్ ఆపేసుకోవచ్చు ఇంకా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.